దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు మాదిగల ఎస్సీ ఎస్టీ వర్గీకరణల విషయంలో చరిత్రాత్మకమైన తీర్పు ఇవ్వటం ఈరోజు ఒక మాదిగలు చేసుకున్న అదృష్టంగా భావిస్తా ఉన్నాం. ఎందువల్లంటే 1996-97లోనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ వర్గీకరణలో అప్పుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ వర్గీకరణ రాష్ట్రపతి ఆర్డినెన్స్ ద్వారా తీసుకొచ్చి 96-97లోనే ఎస్సీ వర్గీకరణ చేసి అప్పుడు మాదిగలకు వేల మందికి ఉద్యోగాలు వచ్చే విధంగా అప్పుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకురావడం చాలా సంతోషకరమైన విషయం. ఎందువల్లంటే మాదిగలు చాలా వెనకబడి ఉన్నారు, మాదిగలకి సామాజిక న్యాయం చేయాలి అనే విధంగా కూడా ఇందాక కూడా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు స్పందించారు. నేను ఒక ఎస్సీ వర్గీకరణలోనే కాదు, నేను పార్టీ పరంగా కూడా సామాజిక న్యాయం పాటించి, నేను సమానంగా మాదిగలకు కూడా సీట్లు ఇచ్చాను అనే విధంగా ఇందాక మీడియా పరంగా కూడా ముఖ్యమంత్రి గారు చెప్పడం చాలా సంతోషకరమైన విషయము. దాన్ని మేము అందరం కూడా స్వాగతిస్తా ఉన్నాం. ఎందువల్లంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన కాడి నుంచి కూడా మాదిగల పట్ల కొంత ప్రేమ ఆప్యాయం కూడా ఉంది. ఎందువల్లంటే మాదిగలు వెనకబడి ఉన్నారు, మాదిగలు సామాజిక న్యాయం జరగాలి అనే విధంగా ఆయన ఎప్పుడు కూడా ఎస్సీ వర్గీకరణ నేను కట్టుబడి ఉన్నాను, అదేవిధంగా సుప్రీంకోర్టులో అది పెండింగ్ లో ఉంది కాబట్టి నేను ఇప్పుడు ఏం చేయలేకున్నాను, ఇప్పుడు సుప్రీంకోర్టులో క్లియర్ అయిపోయింది, అందువలన మాదిగలు న్యాయమైన సమస్య నేను ఈరోజు తీర్చడానికి ముందుకు వస్తానని కూడా తెలియజేయటం చాలా శుభకరం అని మేము తెలియజేస్తా ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు కూడా ఒక అడుగు ముందుకేసి నేను ఇమీడియట్ గా ఎస్సీ వర్గీకరణ అమలు చేయటం అనడం కూడా చాలా సంతోషకరమైన విషయం. ఎందువల్లంటే ఇది చాలా న్యాయమైన కోరిక. గత 30 సంవత్సరాల నుంచి మాదిగలు అడుపెరగని పోరాటం చేస్తున్నారు. ఎందువల్లంటే మాదిగ కుటుంబాలు, మాదిగ యువకులు, మాదిగ కుటుంబాలు ఎన్నో జైలు పాలైనాయి, ఎంతో మంది చనిపోయినారు, ఎంతో మంది అమరవీరులైనారు ఈ ఎస్సీ వర్గీకరణ కోసం. అలాంటి మాదిగల చిరకాల కోరిక ఈరోజు ఎస్సీ వర్గీకరణ తీరుతుందంటే అది మాదిగల్లో ఒక సంతోషకరమైన వాతావరణం. అన్ని మాదిగ పల్లెల్లో కూడా ఈ రోజు మనం పండుగ వాతావరణం జరుపుకునే విధంగా మనందరం కూడా కట్టుబడి ఉండాలని మనం తెలియజేస్తా ఉన్నాం.
చేశాడు కాబట్టి ఈ రోజు కూడా మాదిగలందరూ తెలుగుదేశం ఓటు బ్యాంక్ అనే విధంగా రాష్ట్రం మొత్తం మీద ఉమ్మడి రాష్ట్రంలో కూడా మాదిగ ఓటు బ్యాంకు ఎప్పుడు కూడా తెలుగుదేశానికి ఉంటుంది అనే విధంగా ఈ రోజు రాష్ట్రం మొత్తం కూడా నేను చెప్పడం కాదు, రాష్ట్రం మొత్తం మేధావులు అందరూ కూడా చెప్పే విధంగా ఈ రోజు మాదిగలు ఎందుకంటే ఒక మేలు చేస్తే ఆ మేలుని శాశ్వతంగా ఎప్పుడు గుర్తుండే విధంగా కూడా మాదిగలు చచ్చిపోయిన దాకా కూడా గుర్తుపెట్టుకుంటారని మేము తెలియజేస్తున్నా. ఎన్డీఏ కూటమి కూడా మాదిగలందరూ కూడా ఎప్పుడు మద్దతుగా ఉంటారని మేము తెలియజేస్తా ఉన్నాం.